మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
ys Jaganmohan Reddy ఆంధ్రప్రదేశ్లో క్రౌడ్ పుల్లర్. ys Jaganmohan Reddy ఎక్కడికి వెళ్ళినా జనం తండోపతండాలుగా తరలి వస్తారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు ఎగబడతారు. సాధారణంగా సినిమా హీరోలకు ఈ స్థాయి అభిమానం ఉంటుంది, ఆదరణ ఉంటుంది. కానీ రాజకీయ నాయకుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మాత్రమే ఈ స్థాయి ఆదరణ, అభిమానం కనిపిస్తున్నట్టు రాజకీయ వర్గాల్లో కీలకమైనటువంటి చర్చ జరుగుతోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్నటువంటి కుటుంబం, ఆయన తండ్రి మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఆయన మీద అభిమానంతో ప్రజలు చూడ్డానికి వస్తారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వేరే రాష్ట్రాలకు వెళ్ళినా సరే ఇదే పరిస్థితి కనిపించడం రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెన్నై వెళ్ళారు, చెన్నైలో ప్రైవేట్ కార్యక్రమానికి వెళ్ళారు. వైఎస్ సునీల్ రెడ్డి కొడుకు నిశ్చితార్థ కార్యక్రమానికి చెన్నై వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డికి అడుగడుగున ప్రజలు నీరాజనాలు పలికారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి స్వాగతం పలికారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తుంటే వారి అభిమానాన్ని చూపడానికి వీధుల్లోకి వచ్చినటువంటి పరిస్థితిని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆదరణ, అభిమానం ఉందంటే దానికి ఒక లెక్క ఉంది. కానీ చెన్నైలో కూడా ప్రజలు ఆ స్థాయిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ఇమేజ్ అలాంటిదని రాజకీయ వర్గాల్లో కీలకమైనటువంటి చర్చ జరుగుతోంది. దేశంలోని ఏ రాజకీయ నాయకుడికి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి క్రౌడ్ పుల్లింగ్ కెపాసిటీ లేదన్నది రాజకీయ వర్గాల్లో ఒక చర్చ. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ఆదరణ ఏ రాజకీయ నాయకుడు కూడా లేదు అనడానికి ఇదొక కార్యక్రమం ఉదాహరణ అన్నది రాజకీయ విశ్లేషకుల్లో జరుగుతున్నటువంటి చర్చ. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి అడుగు పెట్టినప్పటి నుంచి తనకు తానుగా చెక్కుకున్నటువంటి తన వ్యక్తిత్వమే ఈ స్థాయి ఆదరాభిమానాలకు కారణమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మాట తప్పని మడమ తిప్పని విధానం, అది నష్టమైనా సరే మొండిగా ముందుకు వెళ్ళడం, అనుకున్నది సాధించడం, మంచి జరుగుతుంది అనుకుంటే ఎంత దూరమైనా వెళ్ళడం, తన వారిని కాపాడుకోవడానికి ఎంత దూరమైనా సరే వెళ్ళడం, ఇవన్నీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి మంచి లక్షణాలు. ఈ లక్షణాలే ప్రజల్లో అభిమానానికి కారణమయ్యాయి. సాధారణంగా సినిమా హీరోలకు ఎందుకు ఆ స్థాయి అభిమానం వస్తుందంటే నిజ జీవితంలో ఎలా ఉన్నా వారు తెర మీద ప్రజలు ఏవైతే కోరుకుంటారో అవే లక్షణాలతో అదే విధంగా కనిపించడం, ప్రజలు ఒక్కోసారి తమను తాము వారిలో చూసుకోవడం, తాము కోరుకున్నటువంటి అంశాలు వారిలో కనిపించడం ప్రధానంగా వారి మీద అభిమానం పెరగడానికి కారణమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అదే సందర్భంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిలో ప్రజలు ఏం కోరుకుంటున్నారో ఆ అంశాలు పుష్కలంగా కనిపిస్తాయి ప్రజలకు. అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే ఆ స్థాయిలో అభిమానం చూపిస్తారు. సినిమా తారలు వెండి తెర మీద మాత్రమే ఆ విధంగా కనిపిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి రియల్ లైఫ్లో సినిమా హీరోల తరహాలో కనిపించడం కారణంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఆ స్థాయిలో అభిమానం పెరిగిందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అందుకే ఆ అభిమానాన్ని ఎక్కడికి పోయినా ప్రజలు తండోపతండాలుగా తరలి వచ్చి చూపిస్తున్నటువంటి నేపథ్యాన్ని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. ఇప్పుడు రాష్ట్రాలను దాటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖ్యాతి పెరిగిందనడానికి చెన్నై ఘటనే ఒక ఉదాహరణ అన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.
తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.